హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ మేము super tasty and crispy snack రెసిపీతో మీ ముందుకు వచ్చాము. అది కూడా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చండి. మన ఇంట్లో మైదా పిండి ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వాటితోనే సూపర్గా స్నాక్ ఐటెంని చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఇవి పెట్టారంటే అస్సలు మిగల్చకుండా ఇష్టంగా ఖాళీ చేస్తారు, అంత బాగుంటాయండి. ఇంకా మనకి బోర్ కొట్టి ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా వీటిని చేసుకొని స్టోర్ చేసుకుంటే మన బోరింగ్ టైం కాస్త జాలీగా మారిపోయేంత బాగుంటాయి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. టేస్టీ స్నాక్ని టీ టైంలో ఎంజాయ్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా, కొద్దిగా వాము, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ వంట సోడా, ఒక చిన్న కప్పు కాచిన నెయ్యి వేసి బాగా ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పిండిని ఎంత బాగా రబ్ చేస్తే అంత బాగా నెయ్యి పట్టి గుల్లగా వస్తాయి. ఈ విధంగా పిండి ఉండ అయ్యేంత వరకు నెయ్యిని బాగా మిక్స్ చేసుకొని సరిపడా నీళ్ళని కొన్ని కొన్నిగా వేస్తూ సాఫ్ట్ పిండి ముద్దని చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకొని చూపించిన విధంగా మరోసారి బాగా ప్రెస్ చేసేసి ఇందులో కొద్దిగా పిండిని తీసుకొని ఇలా స్మూత్గా రోల్ చేసేసుకొని చపాతీ కర్రతో ఈవెన్గా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా మరీ మందంగా కాకుండా మరీ పతలాగా కాకుండా ఈ సైజ్ మందంలో షీట్ని రోల్ చేసుకొని ఏదైనా ఒక కటర్తో కానీ నైఫ్తో కానీ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మేము ఎలా అయితే కట్ చేస్తున్నామో ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో హీట్ చేసుకొని కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్లో సరిపడా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని వీటిని బాగా ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యాక ఆయిల్లో నుంచి తీసి బౌల్లో వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగతా వాటన్నింటినీ కూడా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసేసుకొని బౌల్లో వేసి ఇందులోనే two tablespoons chaat masala వేసి బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసాం. చూడండి, మన crunchy and tasty snack recipe తయారైపోయింది. వీటిని చాట్ మసాలాతో స్ప్రింకిల్ చేసాం కనుక స్పైసీగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. ఈ విధంగా తయారు చేసుకున్న వాటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినచ్చు. ఈవినింగ్ పిల్లలకి టీ టైంలో నంజుకు తినేందుకు సర్వ్ చేయండి, అందరూ హ్యాపీగా గడిపేస్తారు. ఇలా ఒక చిన్న ఐడియాతో మీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో చాలా టేస్టీ రెసిపీస్తో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి స్నాక్ రెసిపీస్ మరెన్నో మన ఛానల్లో ఉన్నాయండి.
కావాలనుకున్న వాళ్ళ కోసం లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి విజిట్ చేసి మీరు ట్రై చేసి ఆ రెసిపీస్ ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. మరి ఈ టేస్టీ స్నాక్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది, ఏమిటది? దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు కామెంట్ బాక్స్లో అడగండి, రిప్లై ఇస్తాము. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన V M designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.